అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ వీడియోలో మనం tummeda o tummeda పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చినటువంటి శ్రీనివాస కళ్యాణ సినిమాలో పాట ఇది. ఆ tummeda o tummeda పాట యొక్క స్వర విశ్లేషణలో రెండో భాగంలో ఉన్నాం. మొదటి భాగం చూడని వాళ్ళు మొదటి భాగం చూసి ఇక్కడికి రండి, లేదంటే అర్థం కాదు. మొదటి భాగం చివరికి వచ్చేప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే పల్లవి అంతా అయిపోయింది, అనుపల్లవి కూడా అయిపోయింది. అనుపల్లవిలో లాస్ట్ లైన్ ఒకసారి శృతి రాగం అక్కడ దాకా వచ్చాం. పల్లవి అనుపల్లవి అంతా అయిపోయింది. తర్వాత మధ్య పల్లవి మళ్ళీ పాడినప్పుడు సుశీలమ్మ ఒక చిన్న సంగతి పాడతారు. అక్కడి నుంచి ఇప్పుడు చేద్దాం. ఆహా, రే మ గ మ గ ప మ రి. ఆ ఘాటు అనేది ఎందుకు వచ్చింది అంటే చాలాసార్లు నేను సినిమా పాటలో కంపోజర్స్ ఒక లిబర్టీ తీసుకుంటారు. రాగం అంటే రాగం కాదు, ఆ పాట సిచ్యువేషన్ తగ్గట్టుగా, మూడుకు తగ్గట్టుగా, ఫీల్ తగ్గట్టుగా కొన్నిసార్లు స్వరాలు వేస్తారు. ఆ లిబర్టీ వాళ్ళకి ఉంటుంది. అయితే madhyamaavathilo madhyamaavathi raagamlo నేను స్వర విశ్లేషణ చేసినటువంటి అనేక పాటల్లో కొన్ని వీడియోస్లో నేను చెప్పడం జరిగింది. madhyamaavathi raagamlo పాట ఉన్నప్పుడు చాలా రాగాలు మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సి ఉంటుంది. అవి ఏంటి అంటే మీరు ఆ వీడియోస్ అన్నీ చూడాలి. madhyamaavathi raagamlo నేను చేసినటువంటి స్వర విశ్లేషణ వీడియోస్ అన్నీ చూడండి. చాలా మటు వీడియోస్లో చెప్పాను, సరేనా? సో అందుకని అక్కడ ఘాటు వచ్చింది అనే సంగతి వేశారు. ఆ తర్వాత మామూలే అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి రెండో సంగీతానికి వెళ్ళే ముందు ఆ strings బిట్ ఒకటి వస్తుంది చూసారా, క్షమించాలి. రిమ ప ని స ని ప మ రి స ని ప అనేటువంటి బిట్ మొదటి భాగం చూస్తే మీకు తెలుస్తుంది, రెండు చోట్ల వస్తుంది పల్లవిలో. అది మళ్ళీ ఇక్కడ వచ్చింది. అయితే ఇక్కడ ఏం చేశారంటే పా తర్వాత ఇంకొక స్వరం యాడ్ చేశారు, మా. అది స్ట్రింగ్ రన్ అనమాట, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఆ బిట్ అంతా అయిన తర్వాత మా కూడా యాడ్ చేశారు. ఇక్కడ నుంచి రెండో sangeetham guitar మీద మొదలవుతుంది. guitar మీద ఏం చేశారంటే బెల్స్తో పాటుగా ఒక పార్ట్స్లా ఇచ్చారు.
మ ప రి మ స రి ని స ప ని మ ప అట్లా. దీనికి బెల్స్ ఏం చేశారంటే పార్ట్స్ నీ స నీ స ప ని మ ప రి మ స రి ని స నిచ్చ నీ స ప ని మ ప రి మ స రి ని స. మీకు ఆ రెండు కలిపి ఇక్కడే వాయించి చూపిస్తాను చూడండి. ఇట్లా వస్తుంది అనమాట. నేను రెండు గిటార్ను చూపించాను, గిటార్ ప్లస్ బెల్స్ పార్ట్స్ అది. ఏ ఈ రెండు సార్లు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒక strings బిట్ వస్తుంది, రి మ ప మ ప ని స ని స రి మ రి. మళ్ళీ ఆ గిటార్ బెల్స్ పార్ట్స్ వస్తాయి. రెండోసారి కూడా మళ్ళీ ఈ strings బిట్ వస్తుంది, కానీ ఇక్కడ కాదు, పై ఆక్టేవ్లో. ఓకేనా? సో ఇక్కడ దాకా వచ్చాము. ఇక్కడ నుంచి చక్కటి ఫ్లూట్ బిట్, ఫ్లూట్ అనగానే వుడ్ విండ్. మమ పని నీ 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 సరి రి రి గరి స సరి స ని ని స ని ప ప ని ప మ. బా ఎంత బాగుంది చూడండి బిట్. రెండోసారి ఏమవుతుందంటే మమ పని నీ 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 సరి రి రే గరి స సరి స ని ని సరి స అట్లా ఇచ్చారు. సో ఇక్కడతో ఈ వుడ్ విండ్ బిట్ కూడా అయిపోయింది. ఏ తర్వాత సితార్ మీద బా అద్భుతమైన బిట్. సా ని ప మ సా స ని ప మ నీ ప సారీ సా ని ప తప్పు వాయించాను, స రి స ని స స రి స ని అది మొదలు. సా ని ప మ సా స ని ప మ. తర్వాత ఏం చేశారంటే నీ నీ ప ప ప మ మ మ రి అలా పార్ట్స్ పార్ట్స్గా ఇక్కడ దాకా వచ్చారు, నీ ని ప వరకు వచ్చి ప ని స ని ప అట్లా. ఓకేనా? సో ఈ నీ నీ ప నుంచి పాడి చూపించలేదు. నీ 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 ప ప ప మ మ మ రి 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 స స స ని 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 ప ప ని స ని ప అయిందా? ఇది మొత్తంగా సితార్ బిట్. తర్వాత మళ్ళీ ఆ వుడ్ విండ్ మీద ప స ని రి స ఇలాగ ఒక ఆరు సార్లు, ముందు చిన్న గ్యాప్తో రెండు సార్లు, తర్వాత గ్యాప్ లేకుండా నాలుగు సార్లు. ఓకేనా? ఈ బిట్ అవుతుండగా మళ్ళీ ఎంత వర్క్ చేశారు చూడండి, ఎంత అరేంజ్మెంట్. ఈ flute or woodwind woodwind bit అవుతుండగా దీని మీద మళ్ళీ strings ఓవర్లాప్ నోట్స్ ఇచ్చారు. అది ఎట్లా అంటే నీ నీ సా నీ స రే ప అంటే పస నీ రి స ఆరు సార్లు ఉంది కదా, ఒక్కొక్కసారికి ఒక్కో బిట్ అనుకోండి, ఒక్కో స్వరం అనుకోండి. నీ స నీ స రి ప అయిపోయిందా? ఇక్కడి నుంచి మనం చరణం చూద్దాం. ఇక్కడ దాకా చెప్తున్నాను, ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. మ మ మ ప ప ప ప ప ప ప ని ప ప మ మ మ ప ప ప ని ప మ ప మ రి రి గ రి రి స రి రి గ రి రి స స రి రి మ మ ప మ ప. అంతే, ఇక్కడ ఆపేస్తున్నాను. మూడో భాగంలో అయిపోతుంది పాట ఖచ్చితంగా, అదే ఆఖరి భాగం. అయితే కొన్ని వాయించి చూపించాలనుకున్నాను, బట్ మా వాళ్ళు చెప్పమంటున్నారు, చెప్పడం మర్చిపోతున్నాను. మెంబర్స్ అవ్వండి ఈ ఛానల్లో అంటే జాయిన్ పై క్లిక్ చేయండి, మీకు రెండు నిమిషాల వీడియో, అందులో అన్ని వివరాలు ఉంటాయి. keyboard course ఇప్పటికే అప్లోడ్ చేస్తున్నాము, ఫ్లూట్ కోర్సు నడుస్తోంది, జనవరి ఐదు నుంచి మొదలెట్టాం ఈ ఈ సంవత్సరమే. సో మీరు ఇప్పటిదాకా జాయిన్ అవ్వకపోతే నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you're missing a lot. So ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో. తర్వాత మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ముఖ్యమైన అప్డేట్ అప్డేట్స్, ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ మా ఛానల్ గురించి, నా గురించి తెలుసుకోవాలనుకుంటే అది బెస్ట్ ప్లేస్. తర్వాత మొదటిసారి వీడియో చూసిన వాళ్ళకి, ఈ ఛానల్లో వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశ్యం మీలో నుంచి తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలకు స్వర విశ్లేషణ చేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అలాగే ఈ వీడియో అయినా, ఈ ఛానల్లో ఏ వీడియో అయినా చక్కగా పూర్తిగా మొదటి నుంచి చివరి దాకా చూడండి, వినండి, నేను వాయించేది, పాడేది, చెప్పేదంతా కూడా. అలాగే జాయిన్ అయ్యేవాళ్ళు ఐఫోన్ లేదా మ్యాక్ సిస్టమ్ ద్వారా చేయకండి, సరిగా అవ్వట్లేదు. ఆండ్రాయిడ్ ఫోన్లో చేస్తే చక్కగా అయిపోతారు మీ మెంబర్స్, సరేనా? మళ్ళీ మూడవ మరియు ఆఖరి భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.